ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుటి వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి తొందరపడి నెట్టివేయకు, నువ్వు పన్నెండు గంటల్లో శుభవార్తనైతే వినబోతున్నావు. సరిగ్గా ఈ సంక్రాంతి రోజుకి నువ్వు తప్పకుండా నువ్వు తెలుసుకుని తీరాలమ్మా, లేకపోతే నీకు గండమే తల్లి, జాగ్రత్త. ముందుగానే ఎందుకు చెప్తున్నారు బాబా అని చెప్పి అనుకుంటున్నావేమో, నీ మంచి కోసమే చెప్తున్నాను, నీ క్షేమం కోసమే చెప్తున్నాను బిడ్డ. నువ్వు ఏమాత్రం కూడా నిర్లక్ష్యం చేయకుండా జాగ్రత్తగా వినే ప్రయత్నం అయితే చేయి. నేను చెప్పిందంతా కూడా నీ మంచి కోసమే అని చెప్పి నీకేదో తెలియని ఒక మాట గురించి నేను చెప్పడానికైతే వచ్చానమ్మా అని చెప్పి బాబాగారు అయితే మన కోసం ఒక మంచి సందేశాన్ని తీసుకొచ్చేసారండి. ఆ సందేశం ఏంటి, ఆ సందేశం రూపంలో బాబాగారు మనతో ఏం చెప్పబోతున్నారు వినే ముందుగా ఒక్కసారి మనకు బాగా తెలిసినటువంటి గురువుగారు,
మనకు తెలిసిన గురువుగారండి, షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తున్నారు గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. వీరి mobile number double nine zero eight double two four one double four. ఎలాంటి ప్రాబ్లం ఉన్నా సరే కేవలం ఫోన్ ద్వారా పూజలు చేసి పరిష్కరించేస్తారు. నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్గా మీట్ అవ్వాల్సిన అవసరం కూడా లేదు. ఉన్న చోటనే కదలకుండా మూడో కంటికి తెలియకుండా మీ మొండి సమస్యలను సైతం మీరు పరిష్కరించుకోవచ్చు. ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీలు పురుషులు ఎటువంటి గుప్త సమస్యలున్నా సరే నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. మీ మీద మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగినా చేసి ఉన్నా కూడా నరదృష్టి, నరగోష్ట, సంతాన సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలున్నా, అపార్థాలున్నా, థర్డ్ పర్సన్ ఉన్నా సరే, అత్తాకోడళ్ళ మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ఒక్క ప్రాబ్లంకి చక్కటి సొల్యూషన్ ఇస్తున్నారండి. మీ వివరాలన్నీ కూడా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్నవారు ఎలాంటి ప్రాబ్లమ్స్నైనా సరే పరిష్కరించుకుంటున్నారు. ఎంతోమంది విదేశాల్లో ఉన్నటువంటి వారు, దిక్కుతోచని పరిస్థితుల్లో అయోమయ స్థితిలో ఉన్నవారు ఇప్పుడు గురువుగారికి కాల్ చేసి వాళ్ళ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసుకొని ఈరోజు హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తూ చాలా సంతోషంగా ఉన్నారు. కాబట్టే స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒకసారి కాల్ చేయండి. మీ ప్రాబ్లమ్ని గురువుగారితో పంచుకోండి. ఖచ్చితంగా గురువుగారు మీ ప్రాబ్లంకి సొల్యూషన్ చూపిస్తారు.
తల్లి ఈ సంక్రాంతి పండుగ అంటేనే ఆనందాలను తీసుకొచ్చే పండుగ. పంట అంటే ధాన్యం ఇంటికొచ్చిన వేళ. విశేషంగా ఇంటిల్లపాది కూడా ఆ వచ్చిన డబ్బుతోటి కాస్త ధనాన్ని పక్కకు పెట్టుకొని ఇంటిల్లపాది బట్టలు కొనుక్కొని పిండి వంటలు పండుకొని పిల్లలకి స్కూళ్ళకు సెలవులు కూడా రావడంతో పుట్టింటికి ఆడపిల్లలు వెళ్ళి, అలాగే ఆడపిల్లలు వారి యొక్క పుట్టింటి వారందరినీ కూడా కలుసుకొని అందరూ కూడా కలిసి కొత్త అల్లుళ్ళు చాలా సంతోషంగా ఉత్సాహంగా జరుపుకునే పండగ ఏదైనా ఉంది అంటే అదే తల్లి ఈ సంక్రాంతి. దీనినే పెద్ద పండుగ అని కూడా అంటాం. అయితే ఈ సంక్రాంతి పండుగ అనేది కేవలం ఒక పండగ మాత్రమే కాదు, పెద్దల పండుగగా కూడా దీన్ని పిలుచుకుంటాం. జీవితంలో బిడ్డ ప్రతి మనిషికి కూడా ఎన్నో సంతోషాలు రావాలి, ఆనందాలు రావాలి, అనుకున్న పనులనేవి సక్రమంగా జరిగిపోవాలి. ఎక్కడా కూడా ఏ అన్యాయం కానీ ఏ అన్యాయం కానీ జరగకూడదు. అందరూ కూడా ఈ పండగని కేవలం ఒక పెద్ద పండగగా మాత్రమే కాకుండా చాలా సంతోషాలతో ఆనందాలతో ఈ పండగ అనేది జరుపుకోవాలి. ఎక్కడా కూడా ఎప్పుడు కూడా ఆరోగ్యం అనేది బాగుండాలి, నరదిష్టి అనేది తగలకుండా ఉండాలి, నరుల ఏడుపు అనేది తగలకుండా ఉండాలి. మేము ఆనందంగా నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఆనందంగా జరుపుకోవాలి అని చెప్పి ప్రతి ఒక్కరూ కోరుకునేదే. కానీ ఈ కోరికలకు వ్యతిరేకంగా కొన్ని కొన్ని విషయాలు జరుగుతూ ఉంటాయి. అవేంటంటే గనక ప్రతిరోజు ఇంట్లో భార్యాభర్తల మధ్య సమస్యలు రావటం, పిల్లలు చెప్పిన మాట వినకపోవటం, పెద్దలకు ఎదురు తిరగటం, ఒకటి అనుకుంటే మరొకటి జరగడం, ఏదైనా ఒకటి ఆశించి దానికోసం ఎదురు చూస్తూ ఉంటే ఆ ఆశించిన పనులన్నీ కూడా వెనక్కి వెళ్ళిపోవటం, జరగకూడదు అని అనుకున్నవన్నీ కూడా జరగడం, జరగాలి అని అనుకున్నవి జరగకుండా ఉండటం, ఇలా చెప్పుకుంటూ పోయావంటే ఎన్నో రకాలైన సమస్యలు మనిషిని వెంటాడి వేధిస్తూ ఉంటాయి. వీటన్నింటికీ తోడు ఇటు మానసిక ఆవేదనతో పాటు అనారోగ్య సమస్యలు కూడా రావటం, వీటికి తోడు నరదృష్టి ఏమైనా తోడై కొన్ని పనులు చేయాల్సినవే అని చెప్పి మన పెద్దలు కూడా చెప్పుకుంటూ ఉంటారు. కొన్ని నియమాలు పెట్టారు. ఆ నియమాలను గనక ఇప్పటి రోజుల్లో మూఢనమ్మకాలే ఏముందిలే, చేయకపోతే నష్టమేందిలే అని చెప్పి చాలామంది వాటిని పట్టించుకోకుండా పక్కన పెట్టేస్తూ ఉంటారు. కానీ తెలుసుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏంటంటే ఎవ్వరూ కూడా ఇక్కడ ఏది ఊరికే చెప్పలేదు. పెద్దలు ఏది చెప్పినా కూడా దాని వెనుక ఒక శాస్త్రీయమైన ఆలోచన, ఇతరులు పిల్లలు భవిష్యత్తు గురించి ఆలోచించి పిల్లల మంచి చెడుల గురించి ఆలోచించే ఒక మాట అనేది నానుడిలోకి వస్తుంది. కాబట్టి పెద్దల మాట అనేది చద్దన్న మూట అని చెబుతూ ఉంటారు. అయితే ఈ సంక్రాంతి పండుగలో మూడు రోజులు కూడా మొదటిది భోగి. ఈ భోగి రోజు ఇంటిల్లపాది కూడా శుభ్రం చేసుకొని ఇంట్లో చక్కగా చెత్త ఏదైతే పేరుకొని ఉంటుందో అంతా తీసేసి పేరుకున్న చెత్తని భోగి మంటల్లో వేసి ప్రతి ఇంటి ముందు కూడా భోగి మంటను తప్పకుండా వేసుకుంటారు. భోగి మంట అంటే పెద్ద పూజను ప్రతి ఒక్కరూ కూడా ఇంటి ముందు జరుపుకుంటున్నారన్నమాట. అదే ఒక యజ్ఞం.
ఒక యాగం చేసినటువంటి పుణ్యఫలం అనేది భోగి మంట వేసుకోవటం వల్ల వస్తుంది. కాబట్టి మన శాస్త్రాల ప్రకారం ప్రతి ఒక్కరి ఇంటి ముందు కూడా భోగి మంట అందరూ వేసుకున్నారు, మన పెద్దలు చెప్తున్నారు. అలాగే భోగి మంటల దగ్గర వెచ్చదనానికి ఆ కట్టెల సెగకు నీటిని కాచుకొని ఆ నీటిని తలారా స్నానం చేయటం వల్ల ఒంట్లో వెచ్చదనాన్ని, ఆ కట్టెల సెగకు నీటిని కాచుకొని ఒంటి మీద ఆవహించిన ఉన్నటువంటి నెగిటివ్ శక్తి అంతా కూడా పూర్తిగా వెళ్ళిపోతుంది. ఆ మనిషి ఆరోగ్యం నరదృష్టి తొలగిపోయి ఆనందంగా ఉంటాడు అని చెప్పి కూడా శాస్త్రాలు మనకు చెప్తూ ఉన్నాయి. అలాగే ఆయుష్ కూడా పెరుగుతుంది. ముఖ్యంగా భోగి రోజు పసిపిల్లలను అంటే పుట్టిన బిడ్డల దగ్గర నుంచి పదిహేను సంవత్సరాల లోపు కూడా భోగి పళ్ళు చిల్లర డబ్బులతోటి, చాక్లెట్లతోటి, చిన్న చిన్న గిఫ్టులతోటి కలిపి ఆ బిడ్డలను ఒక కుర్చీలో కూర్చోబెట్టి భోగి పండ్లను పోస్తూ ఉంటారు. దీని వెనుక ఉండే ఆంతర్యం ఏమిటి అంటే మనకి రేగిపండులో రోగనిరోధక శక్తి అంటే ఇమ్యూనిటీ పవర్ని పెంచే శక్తి ఉంటుంది. అలాగే ఆ రేగిపండు బిడ్డ ఆ బ్రహ్మ రంధ్రం ఏదైతే ఉంటుందో ఆ రంధ్రాన్ని తాకినప్పుడు ఆ బిడ్డకి ఆ మూడు భాగం నుంచి గట్టిపడి బిడ్డకి ఆయుష్ అనేది పెరుగుతుంది, బిడ్డకి జ్ఞాపక శక్తి పెరుగుతుందట. ఇలా భోగి పళ్ళు అనేవి తల నుంచి కింది భాగానికి జారిపడడం వల్ల ఆ బ బిడ్డ యొక్క ఆరాలో ఉండే నెగిటివ్ ఎనర్జీ అనేది తొలగిపోయి బిడ్డ సంపూర్ణంగా ఆరోగ్యంగా నరదృష్టి తొలగిపోయి ఆనందంగా ఉంటాడు. ఆ బిడ్డకి నిండు నూరేళ్ళ ఆయుష్ అనేది పెరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా భోగి రోజు బిడ్డలకి భోగి పండ్లు పోయటం వల్ల ఆ బిడ్డ ఆనందంగా, ఆ భోగి మంట వేసిన తర్వాత ఆ భస్మాన్ని నుదుటిన తిలకం ధరించిన వారికి ఎటువంటి నెగిటివ్ శక్తులు ఉన్నా అన్నీ తొలగిపోతాయి. ఇక తర్వాతది సంక్రాంతి. ఈ సంక్రాంతి రోజు భోగి ఏ విధంగా జరుపుకున్నప్పటికీ కూడా భోగి పండగ అయితే ఈ రోజుతో ముగిసిపోతుంది. ఇక రేపు సంక్రాంతి. సంక్రాంతి పండగ అంటేనే పెద్దల పండగ. ఈ సంక్రాంతి పండగ రోజు చక్కగా ఇంటిల్లపాది కూడా కొత్త బట్టలు వేసుకొని సూర్యోదయానికి ముందే నిద్రలేచి వాకిలి కడుక్కొని మంచిగా రంగులు అంటే రకరకాల పెద్ద ముగ్గులు పెట్టి ఆ ముగ్గులతో రంగులను దిద్దుకొని ఇంటి గుమ్మానికి బంతి పూలు కానీ మామిడి తోరణాలు కానీ కట్టుకొని చక్కగా లక్ష్మీ కళ ఉట్టిపడే విధంగా ఆ ఇంటి గుమ్మాన్ని అలంకరించుకొని మంచిగా ఇల్లంతా ముగ్గులు పెట్టుకొని తలారా స్నానం చేసి తర్వాత సూర్య భగవానుడు ఎవరైతే ఉన్నారో, మనకి సూర్యుడు ఎవరైతే కనిపిస్తున్నారో ఆ సూర్యుడికి ఆర్ఘ్యాన్ని సమర్పించి ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో కూడా నలుపు రంగు వస్త్రాలు ధరించకుండా మిగతా వర్ణంలో ఉండే ఏ వస్త్రాలనైనా ధరించి చక్కగా ఇంట్లో పాలు పొంగించుకొని పొంగళ్ళు పెట్టుకోవాలి. ఈ విధంగా చేయటం వల్ల ఆ ఇంట్లో శుభం జరుగుతుంది. ఇంట్లో ఉండే నెగిటివ్ శక్తి అనేది పూర్తిగా వెళ్ళిపోతుంది. అలాగే ఇంట్లో ఉన్న పూజ చేసే ముందర కాస్తంత రాళ్ళ ఉప్పు వేసి ఆ రాళ్ళ ఉప్పు కలిపిన నీటితోటి ఇల్లంతా శుభ్రపరిచి తర్వాత ఇల్లంతా కూడా పసుపు నీళ్లు చల్లడంతో ఇల్లంతా కూడా ఒక పాజిటివ్ వాతావరణం అనేది నిండిపోతుంది. ఈరోజు దేవుడి చిత్రపటాల్ని చక్కగా రంగురంగుల పూలతోటి అలంకరించుకొని దేవుని ముందు పాల పొంగళ్ళు సమర్పించుకొని కొత్త బట్టలు పెట్టుకొని చక్కగా పాలు బెల్లం కలిపిన పరమాన్నాన్ని నైవేద్యంగా సమర్పించి మీరు ఈరోజు బట్టలు కట్టుకొని పూజనైతే చేసుకొని తర్వాత మీ యొక్క పనులు ఏవైతే ఉన్నాయో వాటిని చేసుకోవాలి. ఖచ్చితంగా ఈరోజు పాలు పొంగించుకోవాలి. ఇక తర్వాతది వచ్చేసి కనుమ పండుగ. కనుమ పండుగ రోజు చాలామంది కూడా నాన్ వెజ్ తెచ్చుకుంటారు. అలాగే కనుమ పండుగ రోజు మినపగారెలు తింటారు. సంక్రాంతి రోజు కూడా మినపగారెలు అని చెప్పి మన శాస్త్రం చెబుతుంది. ఈరోజు చక్కగా మినపగారెలు అలాగే మినుములతో చేసినటువంటి సుండి ఉండ సున్నుండలు అంటే మినప ఉండలు, మినపగారెలు తింటూ సంక్రాంతి రోజు కూడా మిన మినుములు అనేటివి తినాలని చెప్పి మన శాస్త్రం చెబుతుంది. మినుము తినని వారు ఇనుము కొరికేస్తారట భగవంతుడు. కాబట్టి మినుము తినాలి అని చెప్పి మన శాస్త్రం చెబుతుంది. ఖచ్చితంగా ఈరోజు మినుము తినే ప్రయత్నం అయితే చేయండి. మినపగారెలు, మినప సున్నుండలు ఇటువంటివి తినే ప్రయత్నం అయితే తప్పకుండా చేయండి. కనుమ రోజు గారెలు, చికెను, మటను, నాన్ వెజ్ రకరకాల వంటలతోటి సందడి వాతావరణం అయితే నెలకొంటుంది. ఈ మూడు పండుగలు కూడా మూడు రోజులు ఈ విధంగా జరుపుకున్న తర్వాత వీటన్నింటినీ కూడా ముఖ్యమైంది, అసలైంది, ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా తెలుసుకోవాల్సింది ఏమైనా ఉంది అంటే అది పెద్దలకు పెట్టుకోవటం. పన్నెండు గంటల సమయం మాత్రమే ఉంది అని చెప్పి నేను చెప్తున్నాను కదా. ఇది ఒక్కొక్క ఊరిలో ఒక్కొక్క సిద్ధాంతం ప్రకారం జరుగుతుంది. భోగి పండుగ రోజు కొంతమంది, సంక్రాంతి రోజు మరికొంతమంది ఖచ్చితంగా దీన్ని పాటించే తీరుతారు. సంక్రాంతి రోజు పెడతారా మీరు, కనుమ రోజు పెడతారా అంటే అది మీ ఇష్టం. మీకు ఎప్పుడు వీలుగా ఉంటే అప్పుడు పెట్టుకోవచ్చు. ఇక వాళ్ళకి ఇష్టమైనటువంటి ఆహారాన్ని సమర్పించి పెద్దలకి ఖచ్చితంగా బట్టలు పెట్టుకోవాలి. దానికి కాస్తంత సాంబ్రాణి పొగను వేసి కొబ్బరికాయను కొట్టుకొని ఆర్ఘ్యాన్ని సమర్పించి తర్పణాలు సమర్పించి పెద్దలకు మనస్ఫూర్తిగా మనం గుర్తు తెచ్చుకోవాలి. అలాగే కాకి కూడా ఈరోజు అన్నం పెట్టాలి. ఈ సంక్రాంతి పండగ రోజునే మనం పెద్దల పండగ అని కూడా అంటాం. భగవంతునికి పూజ చేసుకునే సంగతి తర్వాత భగవంతుని యొక్క ఆశీర్వాదం అనేది పొందడం అనేది చాలా చాలా ముఖ్యం. కాబట్టి వారికి ఇష్టమైన ఆహార పదార్థాలు వండి చక్కగా పొంగళ్ళు పెట్టుకొని పెద్దలను సమర్ స్మరించుకోవటం వల్ల వారి యొక్క ఆత్మ శాంతిస్తుంది. పితృదేవతల యొక్క ఆశీర్వాదం అనేది మీకు లభిస్తుంది. ఇది ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు చేయక చేయకుండా కొంతమంది నిర్లక్ష్యంగా ఏముందులే అని చెప్పి వదిలేస్తూ ఉంటారు. ఈరోజు ఇన్ని కష్టాలు పడుతున్నాం, ఇన్ని బాధలు పడుతున్నాం, ఇన్ని సమస్యలు అనుభవిస్తున్నాం, ఇలా ఏది అనుకున్నా కూడా అది జరగడం లేదు, ఒకటి అనుకుంటే మరొకటి జరుగుతుంది అనుకుంటున్నాం. తప్పకుండా మనకి పితృదేవతలు ఆశీర్వాదాలు ఉండాలి అని చెప్పి ప్రతి ఒక్కరూ తెలుసుకోండి. కొంతమందికి పుత్ర సంతానం అనేది కలగకుండా ఉంటుంది. అటువంటి వారు కూడా తప్పకుండా చేసుకోవాల్సిన విషయం ఏంటి అంటే, పుత్ర సంతానం లేని వారి యొక్క కారణం ఏంటి అంటే కనుక వారికి పితృదోషం ఉండటం. కాబట్టి ఈ యొక్క పెద్దలు ఎవరైతే మూడు తరాల వారు ఉన్నారో ఆ మూడు తరాల వారికి మీరు బట్టలు అవి పెట్టుకోకపోయినా కనీసం వారికి వారి నామాన్ని తలుచుకొని వారికి తర్పణం వదిలిపెట్టి కాస్త పిండం అనేది వారికి పెట్టి వారిని గుర్తు చేసుకునే ప్రయత్నం చేస్తే గనక వారికి మనం గుర్తు చేసుకున్నందుకు వారి యొక్క ఆత్మ అనేది శాంతించి వారి ఆశీర్వాదం అనేది మనకు లభిస్తుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా మర్చిపోకుండా ఈ ప్రయత్నాన్ని చేసి మీరు మీకున్నటువంటి దోషాల్ని కూడా పోగొట్టుకోండి. ఇలా చేయకపోతే మీకు గండాలు అనేవి తప్పవు. పితృదోషం అనేది ఏ మనిషికి కూడా ఉండకూడదు. పితృదోషం ఉన్న మనిషికి ఎదుగుదల అనేది జీవితంలో ఉండదు. ఏ పనుల్లో కూడా కలుసుబాటు అనేది ఉండదు. ఒకటి అనుకుంటే మరొకటి జరుగుతుంది. డబ్బు అనేది పూర్తిగా ఆదాయం తగ్గిపోతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం తగ్గిపోతుంది. ఏది చేసినా కూడా వెనక్కి తిరిగి వెళ్ళిపోతుంది. కాబట్టి మనిషి సంతోషంగా ఆనందంగా ఉండే పితృదోషం అనేది ఆ యొక్క మనిషికి ఉండకూడదు. అలా ఉండకూడదు అనుకుంటే ఈ పెద్దల పండుగ రోజున ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా నిర్లక్ష్యం చేయకుండా వారి పెద్దలకు తర్పణాలు అనేవి వదిలి ఖచ్చితంగా వారిని పూజించుకోవాలి. చాలామంది పెట్టుకొని ఉండరు. ఎప్పటికైనా సరే ఈ బాబా చెప్పే మాటలను విని చెప్పినట్టు చేయండి. మీ జీవితంలో ఉన్నటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోయి పితృదేవతల ఆశీర్వాదం మీపై ఉంటుంది. మీ జీవితం చక్కగా ఉంటుంది. ఈ సంక్రాంతి నుంచైనా మీ జీవితంలో ఆనందాలు నెలకొంటాయి. దా బాబా మీద ధైర్యంతో ఉండండి, మీకు అంతా మంచిగా జరుగుతుంది. మీ సాయి మీకు తోడుండగా మీకు భయం ఎందుకు చెప్పండి. సర్వేజన సుఖినో.